మహి చిన్ని విషయంలో బాగా డిసప్పాయింట్ అయిపోతాడు. ఆ ఆర్టిస్ట్ ద్వారా, ఆ ఆర్టిస్ట్ గీసే బొమ్మ ద్వారా చిన్ని ఎలా ఉంటుందో చిన్ని గురించి తెలుసుకుందాం అనుకుంటాడు మహి. కానీ మొత్తం ఒక్కసారిగా రివర్స్ అయిపోతుంది ఈ లోహిత వల్ల. అయితే చాలా బాధలో డిప్రెషన్లో వెళ్ళిపోతాడు. ఒక దగ్గర కూర్చొని ఉంటే ఇక చిన్ని వెతుక్కుంటూ వెళ్ళి, మ్యాడీ నువ్వు ఇలా ఉంటే అస్సలు నచ్చడం లేదు నాకు, నేను మాటిస్తున్నాను కదా, ఎక్కడున్నా సరే నీ రాజకుమారిని తీసుకొచ్చి నిన్ను తన్ని కలుపుతాను. ఎక్కడైనా రెక్కల గుర్రం మీద రాజకుమారుడు వచ్చి ఈ రాణిని ఎక్కించుకొని పోతారు అంటారు కదా, కానీ ఇప్పుడు మాత్రం అలా కాదు, నీ రాణి నీ కోసం వస్తుంది, రెక్కల గుర్రం మీద తీసుకెళ్తుంది అన్నట్టు చెప్తూ ఉంటుందన్నమాట. అయితే ఆ బొమ్మ మీదే అంతా చూసి చేతులతో ఇలా వస్తుంది అలా వస్తుంది అన్నట్టు తను మైండ్ మార్చాలి అన్నట్టు చెప్తూ ఉంటుంది. అయితే మహి మాత్రం అదే మూడ్లో ఉంటాడు. మ్యాడీ నేను చెప్తున్నాను కదా, ఖచ్చితంగా మిమ్మల్ని ఇద్దరిని నేను కలుపుతాను, ఒకవేళ ఆ రాజ్కుమార్ నేనే అయితే బాగుండు అని అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా పానీపూరి తెప్పించి పానీపూరి తినిపిస్తూ మ్యాడీని అయితే ఆ మూడ్లోంచి డైవర్ట్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటుందన్నమాట. ఇక మహి చిన్ని మాటలతో నవ్వొచ్చేస్తుంది. ఇక తనతో పాటు హ్యాపీగా ఉంటాడు. నిజంగానా కదా మధు, నా చిన్ని నాకు వచ్చేస్తుంది కదా, నా దగ్గరకు వచ్చేస్తుంది కదా అని అయితే అంటూ ఉంటే, ఖచ్చితంగా మ్యాడీ నీ రాకుమారి నీ దగ్గరకు వస్తుంది చూడు అని అయితే ఒక సపోర్ట్ ఇస్తూ తనని ఆ మైండ్లోంచి డైవర్ట్ చేసి హ్యాపీగా ఉండేలాగా చేస్తుందన్నమాట ఈ మధు.